గత ఏడాది ఆశించిన స్థాయిలో వర్షాలు లేకపోవడంతో అటు రైతుల్లో ఇటు ప్రభుత్వంలో ఆందోళన నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ఇది ప్రభావం చూపింది. కాంగ్రెస్ అంటేనే కరువు అంటూ బీఆర్ఎస్ ఓపెన్గానే విమర్శలు చేసింది. కర్ణాటకలో తాగునీటి కష్టాల కండ్ల ముందు కనిపిస్తున్నాయని, ఇప్పుడు హైదరాబాద్కు ఆ ప్రమాదం ఉన్నదంటూ ఇటీవలి వేసవిలో గులాబీ నేతలు విమర్శించారు. జూన్ నుంచి మొదలైన నైరుతి రుతుపవనాల్లోనూ ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదు. ఇదే సమయంలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలోని నీటిని ఖాళీ చేయడంతో ఇక సాగుకు కష్టాలు మొదలైనట్లేనని రైతుల్లో ఆందోళన కలిగించేలా మాటలు వినిపించాయి. కానీ ఈ సమస్యలన్నింటినీ ఇప్పుడు ఒక్క తుఫానుతో తీరిపోయినట్లయింది. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే సంవత్సరం వేసవి వరకు ఆందోళన పడాల్సిన అవసరం లేకుండా పోయింది. రిజర్వాయర్లు, చెరువులు నిండకపోయినా భూగర్భ జలమట్టం పెరగడానికి దోహదపడింది. రాష్ట్ర గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారం సాధారణంతో పోలిస్తే రుతుపవనాల ముందు వరకు మూడు రెట్లు నీటి మట్టం పడిపోయిందని తేలింది. గత ఏడాది జూన్తో పోలిస్తే ఈ సంవత్సరం జూన్లో గ్రౌండ్ పరిస్థితి దయనీయంగా మారడం రైతులకు ఆందోళన కలిగించింది. ఒకవైపు చెరువుల్లో నీరు లేకపోవడంతో వాటిని మోటార్ పంపు సెట్ల ద్వారా పొలాలకు తరలించడంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. భూగర్భ జలమట్టం పడిపోవడంతో బోరుబావులపై ఆధారపడలేకపోయారు. దీంతో కొత్త బోర్లు తప్ప మరో ప్రత్యామ్నాయం లేదనే అభిప్రాయం నెలకొంది. కొన్ని చోట్ల బోర్లు వేయడానికి గ్రామాల్లో లారీలు రాగానే కాంగ్రెస్ మార్కు పాలన మొదలైందంటూ బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియా ద్వారా విమర్శలు గుప్పించారు. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారం గత ఏడాది జులైలో భూగర్భ జలమట్టం మొత్తం ముప్పై మూడు జిల్లాలను సగటుగా తీసుకుంటే ఆరు పాయింట్ ఒకటి ఏడు మీటర్లు. అప్పటికి గత ఏడాది రుతుపవనాల ఎఫెక్ట్ కొంత కనిపించింది. ఈ ఏడాది మే నెలలో అది పది పాయింట్ మూడు ఆరు మీటర్లకు పడిపోయింది. ఆదిలాబాద్ లాంటి జిల్లాల్లో గత ఏడాది జులైలో మూడు పాయింట్ మూడు సున్నా మీటర్లు ఉంటే ఈ ఏడాది మే నాటికి అది పది పాయింట్ ఐదు తొమ్మిది మీటర్లకు పడిపోయింది. ఈ సంవత్సరం జూన్లో వచ్చిన వర్షాలతో అది ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది మీటర్ల స్థాయికి చేరుకొని పరిస్థితి కొంత మెరుగుపడగా జూలై చివరి నాటికి మూడు పాయింట్ తొమ్మిది మూడు మీటర్లకు ఇంప్రూవ్ అయింది. అన్ని జిల్లాలను కలిపి సగటుగా తీసుకుంటే గత ఏడాది జూలైలో ఆరు పాయింట్ ఒకటి ఏడు మీటర్ల నుంచి ఈ సంవత్సరం మే నెలలో పది పాయింట్ ఐదు ఎనిమిది మీటర్లకు, జూన్లో తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా మీటర్లకు, జూలైలో ఎనిమిది పాయింట్ రెండు ఐదు మీటర్లకు ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు తుఫాను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షాలతో చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు పూర్తి స్థాయిలో నిండిపోయాయి. భూగర్భ జలమట్టం గణనీయంగా పెరిగింది. రానున్న రోజుల్లో దీన్ని గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ విశ్లేషించి వివరాలను వెల్లడించనున్నది. కొత్త బోరుబావులు వేసుకోవాల్సిన అవసరం లేకుండా రైతులకు రిలీఫ్ ఇచ్చింది. గత ఏడాది నుంచి ఆశించిన స్థాయిలో వర్షాలు లేవనే అసంతృప్తి తాజా తుఫానుతో బ్యాలెన్స్ అయినట్లయింది. నైరుతి రుతుపవనాలతో రాష్ట్రంలో తొమ్మిది వందల పంతొమ్మిది మిల్లీమీటర్ల మేర వర్షపాతం నమోదవ్వాల్సి ఉంటే ఏడు వందల ముప్పై ఎనిమిది మిల్లీమీటర్లు మాత్రమే కురిసినట్టు తేలింది. జూన్, జూలై, ఆగస్టు నెలల్లో సాధారణంగా కురవాల్సింది ఐదు వందల యాభై ఒక్క మిల్లీమీటర్ కాగా వాస్తవిక వర్షపాతం ఆరు వందల ఇరవై ఏడు మిల్లీమీటర్లు కురిసిందని, ఇది పదమూడు పాయింట్ ఏడు శాతం ఎక్కువ అని అధికారులు తేల్చారు.
గత ఏడాది ఇదే మూడు నెలల కాలంలో పోలిస్తే ఈసారి ఐదు శాతం తక్కువ కురిసినా ఈ రెండు రోజుల ప్రభావం బాగా ఇంప్రూవ్ చేయనున్నట్లు భావిస్తున్నారు. తుఫాను కారణంగా రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు కొన్ని జిల్లాల్లో అతివృష్టిగా కనిపించినా రాష్ట్రాన్ని సగటుగా తీసుకుంటే భూగర్భ జలమట్టం పెరుగుదలతో పాటు అనేక కోణాల్లో వ్యవసాయ రంగానికి ఉపశమనమేనని ఆఫీసర్లు భావిస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక వృద్ధిలో వ్యవసాయంతో పాటు దాని అనుబంధ రంగాల నుంచి సమకూరుతున్న రెవెన్యూ గణనీయంగా ఉండడంతో ఇప్పుడు కురిసిన వర్షాలు గ్రౌండ్ వాటర్ మొదలగు బాగా ఉపయోగపడుతుందని వారి వాదన. కాంగ్రెస్ ఉంటేనే కరువు అని విమర్శించే బీఆర్ఎస్ నేతలకు తాజా తుఫాన్ ప్రభావిత వర్షాలు సమాధానం చెప్పినట్లయింది. తాజా వర్షాలతో వరి నారు మళ్లకు ఏ మేరకు నష్టం జరిగిందో, రైతులకు ఎన్ని ఇబ్బందులు తలెత్తాయో వ్యవసాయ శాఖ త్వరలో వివరాలను సేకరించి అంచనాకు రానున్నది. పలు ప్రాజెక్టుల్లోని మిగులు జలాలను పంపింగ్ చేసి కొన్ని రిజర్వాయర్లలో నిల్వ చేయడం ద్వారా వచ్చే వేసవికి తాగు, సాగునీటి కష్టాలు రాకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవడానికి ఉపయోగపడుతున్నది.